నెల నెల అండాశయం నుంచి గుడ్డు విడుదలవుతుంది కదా, అయితే ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళల్లో, ట్యూబ్స్ బ్లాక్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ రానప్పుడు ఈ గుడ్డు ఏమవుతుంది, ఎగ్ ఏమవుతుంది ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అయిన వాళ్ళు ఈరోజు చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. Fallopian tubes మనకి ఎంతో ముఖ్యము. ఎగ్ స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారై అది వచ్చి గర్భసంచిలో అతుక్కోవటం కోసం. ఒకవేళ మనకి ఆ ట్యూబ్ బ్లాక్ అయినప్పుడు ఈ ఎగ్ స్పర్మ్ కలవలేకపోవచ్చు కాబట్టి సాధారణంగా ఎగ్ అనేది లోపలికి బాడీలోకి అబ్జార్బ్ అయిపోతూ ఉంటుంది. ట్యూబల్ బ్లాక్ ఉన్నప్పుడు మనకి కొన్నిసార్లు ఆ ట్యూబ్లోనే ప్రెగ్నెన్సీ వచ్చి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ట్యూబ్స్ బ్లాక్ అవడానికి గల కారణాలు హై రిస్క్ ఫ్యాక్టర్స్లో మనం ఎక్కువగా ఇన్ఫెక్షన్స్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కారణాలు, ప్రీవియస్ సర్జరీస్ వలన కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు కనుక ట్యూబ్ బ్లాక్స్ ఉన్నాయేమో అనేది గుర్తించుకోవాలి అనుకుంటే వైద్యుల్ని సంప్రదించండి.